కొత్త అల్లుడికి అత్తారింట్లో వంద రకాల పిండి వంటలు. గోదావరి జిల్లాలంటే మర్యాదలకు మారుపేరు అని తెలుగు రాష్ట్రాల్లో అందరూ చెప్తారు. ఎందుకంటే కొత్త అల్లుళ్లకు మర్యాదలు చేయాలంటే గోదావరికి పెట్టింది పేరు. ఇక పండగలొచ్చిందంటే చాలు అల్లుడికి చేసే మర్యాదల్లో ఆ లెక్కే వేరు. ఈ మధ్య వివాహమై ఆషాఢమాసం తర్వాత అత్తారింటికి వచ్చిన అల్లుడికి వంద రకాల పిండి వంటలు పెట్టారు. ఇదెక్కడో కాదు, కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం తామరడకు చెందిన ఉద్దగిరి వెంకన్నబాబు మరియు రమణి దంపతులు వారి అల్లుడు బాదాం రవితేజ, కుమార్తె రత్నకుమారికి శనివారం వంద రకాల పిండి వంటలు స్వయంగా చేసి వడ్డించారు. వీరి ప్రేమను చూసి అల్లుడు ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. అతి కష్టం మీద అన్ని రకాల వంటకాలను రుచి చూశాడు.